ఏంది మీ పిల్లగాడికా అవును ఒకసారి పెట్టుకొని చూస్తా అన్న పెడతాడు చాగోటడు నేనన్న బొట్టుని ఏందన్నా తప్పుతాయండి సినిమా చూసాడమ్మా పొద్దున్న నేను పొలాలు కొంచెం చంపేస్తాడమ్మా మేడం మంచి కాఫీ పెట్టా మేడం అయితే మేడంకి స్పెషల్ కాఫీయా ఓకే అమ్మా ఆడికి చిరంజీవి పిచ్చి పిచ్చా కాదమ్మా ఫ్యాను రండి అమ్మా కాఫీ తాదు రండి కూర్చోండి అమ్మా ఏంటి స్వామి ఇతను చాలా మంచోడమ్మా మెగాస్టార్ సినిమాలు చూసిన వాళ్ళు అయిపోతాడు స్వామి అమ్మా ఈ కాఫీ నేను ఎక్కడో తాగాను మేడంకి స్పెషల్ కాఫీయా హైల కడక పద మేడం చూడ కూర్చో థ్యాంక్స్ కూర్చో కాఫీ బాగుంది ఎవరు చేశారు మా రవణ పెట్టాడమ్మా రవి ఎవరు రమణ రవణ ఆహ్ మేడం పిలుస్తున్నారు ఇతనే రవి అన్నాడు శిరీష మీరా రవి నువ్వేంటి ఇక్కడ కాఫీ బాగుందా చాలా అది కాదు రవి నువ్వు ఇక్కడ ఈ హోటల్ మనోళ్ళదే మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా చాలా బాగున్నారు అన్నా మిరేటి గా ఏ ఏవంది అన్నా అన్నా ఏమైందన్నా అన్నా లే అన్నా స్వామీ త్వరగా కార్ తీ సరేనా జాగ్రత్త అన్నా త్వరగా పడి త్వరగా చూడండి డాక్టర్ నెంబర్ తీసుకోండి చనిపోయాడమ్మా పేపర్స్ అతని భూమికి సంబంధించిన పేపర్స్ ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకుని ప్రతి రోజు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకి కు వడ్డీ కట్టలేదని అప్పు ఇచ్చిన దొర ఎంఆర్ఓ ఆఫీస్ లో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు ఈ ఎంఆర్ఓ ఆఫీస్ లో ఎవరు పని పనిచేయట్లేదండి చెట్టు కట్టి నరకాలు ఒక్కొక్కండి నరికేడు ఏంటి రవి నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు ఒక చోట సరిగ్గా రాదు ఏం చేస్తావు ఎరేజర్తో తో సరిచేస్తావా లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు సవాలు పానుకోటి నర్స ల్యాండ్ ఎవరు చూస్తున్నారు మీరెవరు ఇదిగోండి అప్లికేషన్ ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఎవడేం చేయలేడు నీ నిర్లక్ష్యం నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా ఏంట మా గొడవ హలో సార్ ఓకే సార్

పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు నేనే మీ ఊరు వస్తాను ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు మీ పని పూర్తయిపోతుంది గారు ఏంటి ఛార్జ్ తీసుకున్న మొదటి రోజే ఆఫీసులో మీ పవర్ చూపించారట అన్నయ్య నువ్వు సస్పెండ్ చేసిన వ్యక్తి నా దగ్గరికి వచ్చాడమ్మా పాపం కన్నీళ్ళు పెట్టుకున్నాడు అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ ముందు చనిపోయాడు అన్నయ్య కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్నా పోతాయి కానీ వీళ్ళ నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి అన్నయ్య మనూరి సమస్య పేదరికం కాదు నక్సలిజం అలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది అందుకే నా పన్నం చేయనివ్వండి స్నానం చేసి రండి భోజనం చేద్దాం మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు తన వాళ్ళ పేర్లు చెప్తారు వాళ్ళని పిలవండి వచ్చావు రవి మీరు గంటకోసారి కాఫీ కావాలంటారు కదా మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని వచ్చేసారు ఈ కాఫీ కొసాయని నేను పెళ్ళి చేసుకోవచ్చు అదేంటి అలానే సార్ ఏ కాంప్లిమెంట్ భలే వారండి బాబు దండలమా నమస్తే ఇలా ఇవ్వండి చెప్పండి మీ సమస్యలు ఏంటో పేరు తలుపుల వీరాంజనేయులు ఉన్నది మూడు ఎకరాల పొలం చెన్నుపాటి తనం అనే మహానుభావుడు అందులో రెండున్నర ఎకరాలు భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు అడిగితే నేను దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు దిక్కులేనాడు కాబట్టి అర అరగరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు అవునమ్మగారు ఆ పొలం ఎలాగైనా తిరిగిచ్చేయండి అమ్మగారు ఆ పొలం కోసం మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను అమ్మగారు వీరబాబు వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో మేడం దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సింది వీళ్ళతో కాదు మేడం మన ఊరి పెద్ద మనుషులతో ఇందు మూలంగా యావన్ మంది గ్రామ దేవనగా శ్రీరామ్ గ్రామ మోతుబర్ రైతులు సన్న చిన్న రైతులందరూ రేపు ఉదయం పది గంటలకి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి రావాలా హలో ఎవరు నమస్తే బాబాయ్ నేను ఈశ్వర్ రెడ్డి ఆ చెప్పు బాబాయ్ శిరీష్ ఎంఆర్ ఆఫీస్ లో భూ సమస్యల గురించి రేపు మీటింగ్ ఏర్పాటు చేసింది ఈ విషయం మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు అందుకనే మీకు ఫోన్ చేశాను చెప్పింది సరే బాబాయ్ ఉంటాను కూర్చోండి పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కలకు ఆహారంగా పోతుందంటే దానికి కారణమిది ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం మీరు చేసిన అక్రమాల చిట్ట కడుపు మంటతో ఉన్నవాళ్లు మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు ఇప్పుడు ఆడవే వాళ్ళకి దిక్కైంది అది ఎవరు తప్పు మొత్తం వంద ఎకరాల పైచులకు భూమి వాళ్ల దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నది మీ అంతట మీరుగా తిరిగి ఇచ్చేస్తారా లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా అలా చేయండి మేడం మా గారికి బాగా తెలుసు అట్టగా అమ్మా ఇస్తే మీ పొలాలు ఇవ్వండి మా వివం మీ పేరేంటి సామిరెడ్డి రూల్స్ ప్రకారం వెళ్తే మీ మొత్తం పొలం పోతుంది కూర్చోండి కూర్చో కామ్రేడ్ జరగబోయే జడ్పీటీసీ ఎలక్షన్లో మన పార్టీ తరఫున జడ్పీటీసీ చైర్మన్ పదవికి పోటీ చేయడానికి అరుడైన అభ్యర్థిగా మిమ్మల్ని సెంట్రల్ కమిటీ ఏకగ్రీవంగా నిర్ణయించింది ఒక మామూలు రైతు కూలీని నాయకుడిని చేయగలిగిన దళం ఒక్కటే ప్రాణాలు అడ్డేసైనా సరే అన్న చెప్పింది చేసుకుంటూ పోతా లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం బాబాయ్ మీతో ఉన్న మన కూలీలకు నీ వెనకున్న సింగన్నకు ఈ గెలుపు ముఖ్యం ఈ గెలుపు మన హక్కు కామ్రేడ్ వీళ్ళ మద్దతు మనకే ఉందన్నా ఇది సరే ఆ వర్గం వాళ్ళు ఓట్లు కూడా మనకు కొడాలి అన్న ఆహా నమస్తే అమ్మా ఆహా మీ ఇద్దర్ని చూస్తుంటే కడుపు నిండిపోతుందమ్మా ఒక ఎంఆర్ఓ ఒక జెడ్పిటీసీ చైర్మన్ అదేంటి బాబాయ్ ఇంకా ఎలక్షన్స్ ఏ జరగలేదురా పోటీ అని ఉంటేనే కదమ్మా ఎలక్షన్స్ జరిగేవి అన్న ఇది ఏకగ్రీవం ములుగారి నాయకత్వం ములుగారి నాయకత్వం అయితే పోటీ ఉందన్నమాట స్వామి అమ్మా కార్తి ఆఫీస్కి వెళ్దాం నమస్తే మన్నటి వరకు కూడా రేట్ల విషయంలో కొంచెం ఆటవిడుపుగా ఉందామని అనుకున్నాం ఇప్పుడు ఆ అవసరం లేదు ఎందుకంటే చట్ట మీతో పాటు కూర్చునే అవకాశం మాకొచ్చింది అంబేద్కర్ కళలు ఇప్పుడు నిజమవుతాయి నాయకత్వం నాయకత్వం

మడత పెట్టి కొడత ఎవడరేడు ఈ తెల్లని గుర్రం శాంతికి సంకేతం ఈ నల్లని బట్టలు న్యాయానికి చిహ్నం ఈ ఎర్రని రంగు విప్లవానికి నాంది ఈ కొరడా శిక్షా స్మృతికి చిహ్నం చెప్పించాడు నాగల గుర్తు మీద ఓటేయాలి ప్రతిసారి ఎన్నికలు వస్తున్నాయి ప్రతి ఎన్నికలు రకరకాల పార్టీల నుంచి నాయకులు వస్తున్నారు లేనిపోని వాగ్దానాలు చేస్తున్నారు పొలాలు ఇస్తామంటారు భూములు ఇస్తామంటారు ఇల్లు కట్టిస్తామంటారు ఏమన్నా జరిగిందా ఇప్పటి వరకు ఏం జరగలేదు కదా మరి కష్టాలన్నీ పోవాలంటే ఏం చేయాలి మనం మన పార్టీని మనం గెలిపించుకోవాలి నాగలి గుర్తుకే ఓటేయాలి సంవత్సరాలు మీకు సేవ చేసుకునే అవకాశం నాకు ఇచ్చారు అలాగే ఇంకొకసారి మాకు ఓటేసి భవిష్యత్తులో కూడా మీకు సేవ చేసుకునే అవకాశం మాకు ఇస్తారని కోరుకుంటూ మీ ఈశ్వర్ రెడ్డి కదా లాంతర్ గుర్తు అలాగే ఊరి రేట్స్ బెంచమంటే బెంచడం ఎలక్ట్రిక్లో డబ్బులు మాత్రం వస్తారు ఏ మంటలో చెప్పండన్నా అన్ని సమస్యలు పోలీస్ స్టేషన్ల పరిష్కారం కావెడ్డి కొన్ని మనమే చూసుకోవాలి పంట ఎదగాలి అంటే పొలంలో నీళ్లు పారించాలని పెద్దోళ్ళు అంటారు అదే పంట చేతికి రావాలంటే రక్తం పారించాలని అడవిలో వాళ్ళంటే అట్టే కాని ఇందులో మన తప్పేం లేదు అందుకు మనమేం చేయలేం ఊర్లు అన్నిటికీ పెద్ద అడివి ఏది జరిగినా నీ చేతుల మీదగానే జరగాలి అర్థమైంది కదా పదరా నమస్తే అన్న నమస్తే నమస్తే ఓ లీటర్ పాలు పోయి సూపర్ నాంత బాగున్నారా అవునవునా అవునా వస్తాను మంచి వస్తాను

ఎలక్షన్స్ ఏకగ్రీవం ఇంకొకటి రేపట్ నుంచి ఆ కూలీ నా కొడుకులు మనం ఎంత ఇస్తే అంతగా వచ్చి పని పనిచేస్తారట సరే బాబాయ్ వదిలేయండి ముంద ఖర్చుల సంగతి చూడండి నమస్తే సార్ నమస్తే గిరిధర్ గారు మీరు ఇలా చేస్తారని కల్లో కూడా ఉంచుకోలేదు ఈశ్వర్ రెడ్డి గారు ఇద్దరు పసిబిడ్డలు ఉన్నారు ఆ ఇంట్లో వాళ్ళ గురించి ఏమైనా ఆలోచించారా రేపు వాళ్ళు మళ్ళీ అడవిలోకి వెళ్ళి గన్నులు బాంబులు తీసుకొచ్చి మీ ఊరి మీదనే పడతారు అప్పుడు వాళ్ళకు మీరు మీకు వాళ్ళు ఇది ఆగదు అసలు ఏం మాట్లాడుతున్నావు గిరిధర్ మీకు అగేన్స్ట్ గా ఇప్పటివరకు ఏ ఎవిడెన్స్ లేదు మీకు చెప్పేద్దామని వచ్చాను బయలుదేరండి